ఎన్నికల ముందు వరకు జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం ఎక్కిచ్చారు విషం చిమ్మారు ఈనాడు ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ మీరు పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఆఖరికి బీజేపీ వాళ్ళతో సహా పురం గారు కలిసి ఏమని పదిహేను లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఇవాళ రేపు బడ్జెట్ ప్రవేశపెడితే మీకు చెప్పాలి కదా ఎలక్షన్లు అవి ముప్పై రోజులైంది ముప్పై ఐదు రోజులు ఇప్పుడు రేపు మీరు బడ్జెట్లో చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు దిగేప్పటికీ అప్పు ఎంత ఉందని మరి పదిహేను లక్షల కోట్లు కనపడాలి కదా మీకు కనపడతలా సెర్చ్ లైట్లు వేసుకుని ఎత్తుకుతున్నారు ఫ్లడ్ లైట్లు వేసి ఎత్తుకుతున్నారు అన్ని శాఖలు ఎత్తుకుతున్నారు ఎక్కడా పదిహేను లక్షల కోట్లు అప్పులు లేవు నిర్మలా సీతారామన్ గారు చెప్పింది అరే బాబు నాలుగు లక్షల చిల్లర కోట్లేరా బాబు ఊరుకోండి సావండి ఆపండి అని చెప్పిన ఆవిడ నిన్నగాక మొన్న కూడా చెప్పింది ఇప్పుడు మీరు బడ్జెట్ ప్రవేశపెడితే మీ భాగోవతం అయితే బయటపడుతుంది మీ బండారం బయటపడుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీద పెట్టి లేకపోతే రేపు అసెంబ్లీలోనే మిమ్మల్ని ఉతుకుతాడు పదిహేను లక్షల కోట్లని నా మీద విషం చిమ్మారు కదా మరి మీరే అచ్చేసి చూపించారు కదా నాలుగు లక్షల చిల్లర కోట్లని చెప్పని అదొక మీకు పీకులాట రెండవ పీకులాట ఏంటి అంటే బడ్జెట్లో మీరు ఖచ్చితంగా మీ సూపర్ సిక్స్లా లేదా పవన్ కళ్యాణ్ గారి ఏంటది షడ్భుజమా ఏంటంటే దాన్ని ఏమంటారు ఏదో చెప్పాడేనా అష్ట దిగ్బంధనమా ఏదో చెప్పాడు షణ్ముఖ వ్యూహం మిత్రుడు చెబుతున్నాడు ఆయన జనసేన బీటే అందుకు చెప్తున్నాడు అండి మా షణ్ముఖ వ్యూహం సూపర్ సిక్స్ షణ్ముఖ వ్యూహం ఈ రెండు ఎంత బడ్జెట్ ఏ ఏ షణ్ముఖ వ్యూహానికి ఎంత పెడుతున్నావు ఈ సూపర్ సిక్స్కి ఎంత పెడుతున్నావు ఎన్నికల హామీలు ఏమేమి పెడుతున్నావు అనేది బడ్జెట్లో పెట్టాలి బడ్జెట్లో పెట్టకపోతే ఏంటిదని అర్థం ఈ సంవత్సరానికి ఉషికాకి ఈ పథకాలు ఏం లేవని ఆ బతుకు బయటపడిపోద్ది అదే ఇప్పుడు ఆర్డినెన్సో లేకపోతే అని అకౌంట్ అనుకో కుట్టు సప్పుడు కాకుండా ఏమి లేకుండా తప్పని పాస్ చేసేసుకోవచ్చు దాంట్లో అప్పులు చూపించాల్సిన పని లేదు పథకాలకి అలాట్మెంట్లు చూపించాల్సిన పని లేదు డిపార్ట్మెంట్లకి డిమాండ్లు కూడా చూపించాల్సిన పని లేదు